ఏపీలో ఫోటోలు లేకుండా ఈసారి ఓటర్ స్లిప్లు పంపిణీ. ఫోటోలు లేకుండానే ఓటర్ సమాచార పత్రం, గతానికి భిన్నంగా స్లిప్పులు. సో మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా స్లిప్పులు అయితే ఉండబోతున్నాయి అనమాట. ఫోటో ఉండాల్సిన ప్లేస్లో క్యూఆర్ కోడ్ అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే ఉండబోతుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సార్వత్రిక ఎన్నికల్లో ఓటర్లకు అందించే ఓటర్ సమాచార పత్రాలను ఎన్నికల ఉద్యోగులు సిద్ధం చేస్తున్నారు. గతానికి భిన్నంగా ఈసారి ఓటు ఓటర్ ఫోటో లేకుండానే ఈ స్లిప్లు అయితే ఇవ్వనున్నారన్నమాట. దీనిపై ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే ఫోటోతో పాటు సమాచారం వస్తుంది. దీంతో పాటు ఆ స్లిప్పులపై అసెంబ్లీ నియోజకవర్గం, గ్రామం పేరు, ఓటర్ పేరు, ఓటర్ గుర్తింపు సంఖ్య, గ్రామ సంఖ్య అంటే క్రమ సంఖ్య, పోలింగ్ కేంద్రం పేరు, ఎన్నికల chief commissioner commissioner help line number కూడా వివరాలన్నీ ఉంటారు. మే ఏడు వరకు ఓటర్లు బిఆర్ బిఏఓల బిఏఓల ద్వారా అంటే బిఎల్ఓల ద్వారా వాటిని అయితే అందిస్తామని ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన ఎన్నికల అధికారి అయితే ఈ విధంగా తెలియజేశారు. సో మొత్తం మీద మనకు తెలిస్తే ఈసారి మాత్రం ఏదైతే మీకు వాటర్ స్లిప్లు అయితే అందిస్తారో గతంలో ఫోటోలు అయితే ఉండే అనమాట. ఇప్పుడైతే ఫోటోలు అయితే ఉండట్లేదు, ఓన్లీ క్యూఆర్ కోడ్ అయితే ఉంటుందన్నమాట. మరి ఇలా చేస్తే కొంతవరకు చూసుకున్నట్లయితే ఏమన్నా ప్రాబ్లం వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే దొంగ ఓట్లు పడేయడానికి అవకాశం ఏమైనా ఉంటుందని చెప్పేసి భయపడుతున్నారన్నమాట ప్రతిపక్షాలు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.